Hello అందరికీ, welcome back to our channel Lookout with Hanshi. It's Thursday morning, around 7 ish అవుతుంది టైం. ఫస్ట్లీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండ్ హ్యాపీ రక్షాబంధన్. సో కొంచెం లేట్గా చెప్తున్నాను because మీరు అందరూ ఆల్రెడీ సెలబ్రేట్ చేసేసుకుని ఉంటారు. బై the way, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. అండ్ ఆల్సో నిన్న వీడియో పోస్ట్ చేయలేకపోయాను because of my travel, but I am here today. Anyway, ఇది వరలక్ష్మి వ్రతం ముందు రోజు అనమాట. నేను పాస్ట్ 2 వీక్స్ నుంచి చాలా అంటే చాలా బిజీగా ఉండే అనమాట. ఆఫీసు, ఇల్లు, బేబీ, ఇది రెగ్యులర్గానే ఉండేది. కానీ నాకు వర్క్ ప్రెషర్ చాలా టూ మచ్ అయిపోయింది. అండ్ ఆల్సో 2 వీక్స్ నుంచి కొన్ని బ్రాండింగ్స్తో కొలాబ్ అవ్వడం కూడా, స్పెషల్లీ ఫర్ ఇన్స్టాగ్రామ్ అనమాట, యూట్యూబ్కి కాదు. So they always need concept first. అంటే నేను ఒక కాన్సెప్ట్ క్రియేట్ చేసి వాళ్ళకి పంపించి అది ఓకే అన్న తర్వాత నేను షూట్ స్టార్ట్ చేయాలన్నమాట. సో ఇలా చాలా హెక్టిక్ అయిపోయింది. అండ్ ఇల్లుని పట్టించుకోవడం కంప్లీట్గా మానేశాను from past 2 weeks. At least ఒక సింగిల్ ప్లేస్లో కూడా డస్టింగ్ అనేది చేయలేదన్నమాట. అట్లీస్ట్ ఒక కుషన్ కవర్ కూడా నేను చేంజ్ చేయలేదు. అండ్ it's high time అనిపించింది. అండ్ ఆల్సో పండగలు ముందున్నాయి కాబట్టి, so I wanted to clean the entire house today, complete house. I only believe on one thing very very strongly, ఏంటి అని అంటే క్లీన్లీనెస్ is godliness అని నేను బిలీవ్ చేస్తా. ఎక్కడైతే ఇల్లు శుభ్రంగా పరిశుభ్రంగా ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది, ఆ ఇంట్లో ఏ బాధలు ఉండవని నేను అనుకుంటాను అనమాట. సో యా, కొంతమందికి ఇది డిఫరెంట్గా కూడా ఉంటుంది. దుమ్ము ఉన్న దగ్గర అంటే దుమ్ముని తుడుస్తూ ఉన్న, పదే పదే ఇల్లుని తుడుస్తూ ఉన్న లక్ష్మి దాంతోనే పోతుంది అని చెప్పి. I don't know మీలో ఎంతమంది ఏ కాన్సెప్ట్ బిలీవ్ చేస్తారని, బట్ నేనైతే ఫస్ట్దే బిలీవ్ చేస్తానన్నమాట. And because it is also good for my peace of mind. And నా వ్యానిటీ ఏరియా అయితే ఎంత డర్టీగా అయిపోయిందంటే I cannot tell you. రోజు మేకప్ వేసుకోవడం, ఏది పడితే అది అక్కడ పడేయడం, వెళ్ళిపోవడం, ఇదే అయిపోతుంది. అసలు ఆ మార్నింగ్ 6 to 9 అనేది ఉంటుంది కదా, అసలు ఆ టైం ఎలా అయిపోతుందో కూడా తెలియదు. ఎన్ని టాస్క్లు అందులో చేసుకోవాలి. ఓఎంజీ, నాకు లాస్ట్కి నేను వచ్చి రెడీ అయ్యేసరికి ఏది ఎక్కడుందో కనిపించదు. గబగబా తీయడం, పెట్టుకోవడం, వెళ్ళిపోవడం ఇలానే అవుతుందన్నమాట. అండ్ ఈ ప్లాంట్స్ పైన రీసెంట్గానే యాడ్ చేయించాను. I wanted a little more greenery in my master bedroom అని అనిపించింది. So I'm going to create a greenery vanity అనమాట. <laughs> Yeah, as usual first two open shelves అన్నీ clean చేసేసి మొత్తం అంతా సెట్ చేసేసుకుంటున్నాను. And also then this tall unit or small unit, whatever it is. దీని గురించి చాలామంది నన్ను లింక్స్ అడుగుతూ ఉన్నారు. ఇది నేను యాక్చువల్గా ఐకియాలో తీసుకున్నా. ఐకియాలో మీకు క్రాకరీ సెక్షన్లో కనిపిస్తుంది అనమాట. ఇది ఒక చిన్న మినీ క్రాకరీ యూనిట్. సో నేను దాన్ని వ్యానిటీకి యూజ్ చేస్తున్నాను. అండ్ ఆల్సో చాలామంది లింక్స్ అడుగుతూ ఉన్నారు చాలా ప్రోడక్ట్స్వి. నేను మీకు కింద ట్యాగ్స్ పెడతాను అనమాట. ప్రోడక్ట్స్ అన్నీ ట్యాగ్ చేస్తాను. నేను యూజ్ చేసే బెడ్షీట్స్ కానీ, ఆర్ ఎల్స్ కాస్మెటిక్స్ కానీ, హోమ్ డెకర్ కానీ అవన్నీ కింద ఎఫ్లైట్ అని, ఒకవేళ షార్ట్స్ చూస్తున్నట్టయితే షార్ట్స్లో మీకు ఎఫ్లైట్ అని చెప్పి పాప్ అవుతూ ఉంటుంది స్క్రీన్ మీద. లేదు అంటే ఈ ఏదైతే వీడియో ప్లే అవుతుంది కదా ఇక్కడ కింద మీకు అన్ని ప్రోడక్ట్స్ కనిపిస్తూ ఉంటాయి ఎఫ్లైట్ అని చెప్పి. So you can directly click on the links that whatever you wanted, అది ఆ ప్లాట్ఫామ్లోకి మిమ్మల్ని డైరెక్ట్ చేస్తుంది అనమాట ఆ లింక్. సో యా, ఫస్ట్లీ నేనైతే ఈరోజు మార్నింగ్ బెడ్రూమ్తో స్టార్ట్ చేశాను. ఎందుకంటే this is the only place that required so much of my attention, including bedsheets అవన్నీ కూడా చేంజ్ చేసేసాను. మోహన్ ఉన్నప్పుడే నాకు కర్టన్స్, బెడ్షీట్స్ చేంజ్ చేస్తే ఈజీ అవుతుంది, ఎక్కి దిగే టాస్కులు కొంచెం తక్కువ అవుతాయి అని చెప్పి. అండ్ then later నా డ్రెస్సింగ్ ఏరియా మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. అండ్ క్లీనింగ్ వచ్చేసి నేను ఎప్పుడు రూమ్ బై రూమ్ వెళ్తాను, ఇల్లంతా ఒకటేసారి మెస్ చేయను. సో ఒక రూమ్ తర్వాత ఇంకొక రూమ్ అలా చేస్తూ ఉంటాను. So firstly I completed my master bedroom. And ఒక రూమ్ తర్వాత ఇంకొక రూమే మాప్ కూడా కొట్టేస్తాను అనమాట. అండ్ ఈ బర్డ్ డిఫ్యూజర్ ఇక్కడ యాడ్ చేశాను, మొత్తం బెడ్రూమ్ థీమ్కి మ్యాచ్ అవుతుంది అని చెప్పి, the curtains, bedsheets and also the గ్రీనరీకి. And ఆ పాత డిఫ్యూజర్ని నేను యాక్చువల్గా ఆయిల్ హీట్ చేయడానికి యూజ్ చేస్తున్నాను అనమాట. So that's the reason. So once mop అయిపోతే the whole room is clean and green.
Yeah, this feels so satisfying కదా, ఏదన్నా ఒకటి సర్ది మళ్ళీ మనం దాన్ని చూసుకుంటుంటే భలే అనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకొక వన్ వీక్ వరకు మా ఇల్లు ఇంక ఇలానే నీట్గా ఉంటుంది. ఇంకా అప్పుడప్పుడు ఒకసారి డస్టింగ్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది టైం దొరికినప్పుడల్లా. అండ్ ఫ్లోర్ మ్యాట్స్ కూడా చేంజ్ చేసేసాను అన్నీ. బాత్రూమ్ లాస్ట్ వీకే ఆల్రెడీ ఆర్గనైజ్ చేసి పెట్టేశాను కాబట్టి దాంతో పెద్దగా పని లేదు. And here comes the quick tour. And now moving on to అత్తమ్మాస్ room అనమాట. సో ఇక్కడ కూడా అంతే, బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేయాలి, పిల్లో కవర్స్ అండ్ ఆల్. ఇక్కడ పెద్దగా డస్టింగ్ చేసే పని ఏమి ఉండదు. మిర్రర్ దగ్గర ఓపెన్ షెల్ఫ్స్ రెండు ఉన్నాయి కదా, దాన్ని clean చేసి అండ్ ఆ బీర్వా కార్నర్లో సెట్ చేస్తే సరిపోతుంది అనమాట. This room doesn't really take much time, ఒక 15 టు 20 మినిట్స్ అయితే సరిపోతుంది. And yes, almost done. Bedsheet change చేసిన తర్వాత కింద ఫ్లోర్ కూడా ఊడ్చేసి మాప్ కొట్టేసాను అనమాట. And also changing the floor mats as usual, bathroom దగ్గర, బెడ్ దగ్గర. అండ్ బీర్వా దగ్గర కార్నర్లో ఒక విండో ఉంటుంది. యాక్చువల్గా బీర్వా వెనకాల కూడా బిగ్ విండో ఉంటుంది అనమాట. ఈ రూమ్లో వెంటిలేషన్ చాలా ఉండేది ఒకవేళ మేము అక్కడ బీర్వా పెట్టకుండా ఉండుంటే, కానీ వాస్తు ప్రకారం అక్కడే పెట్టాలి. నాకు ప్రతి రూమ్లో గ్రీనరీ యాడ్ చేయడం ఇష్టం, బట్ ఇక్కడ ఎక్కువ ఆప్షన్ లేదు, వెంటిలేషన్ తక్కువ అయిపోయింది కాబట్టి. బట్ ఈ స్పంజ్ బాల్లో ఉన్న ఎయిర్ ప్యూరిఫైయర్ ఉంది కదా, it going to purify all the air. So అందుకని నేను దాన్ని అక్కడ ప్లేస్ చేశాను. అండ్ ఒక మనీ ప్లాంట్ కూడా పెట్టాను అనమాట. And this is the final look of the room.
ఆ రూమ్కి ఈ రూమ్కి డివైడ్ అవుతూ మధ్యలో ఇది ఒక వాల్కి ఇలా పెట్టించుకున్నాం అనమాట షోకేస్ మేము. ఇది యూజువల్గా ఇంతకుముందు ఇంట్లో అత్తమ్మ రూమ్లో ఉండేది ఈ యూనిట్ ఏదైతే ఉందో బొమ్మల షోకేస్. సో నాకు అత్తమ్మకి ఎక్కడ ఏ ఊరు వెళ్ళినా ఒక చిన్న బొమ్మ కొనుక్కుని తెచ్చుకోవడం అలవాటు అనమాట. అలా చాలా అయిపోయినాయి. కొన్ని కాటన్ బాక్స్లో పెట్టి పైన పెట్టేశాము, బట్ ఇంకొన్ని ఇలా డిస్ప్లే చేసుకున్నాం అనమాట. ఆ అద్దం కూడా క్లీన్ చేసేసాను. అండ్ ఆల్సో లివింగ్ రూమ్కి నాకు చాలా అంటే చాలా టైం పట్టింది అన్నీ డస్టింగ్ చేసి క్లీన్ చేసి పెట్టడానికి. And I think you have seen that short yesterday, నిన్న పోస్ట్ చేశాను నేను. సో కర్టన్స్ చేంజ్ చేయడం కానీ, డస్టింగ్ చేయడం కానీ, కొంచెం రీసెట్ చేయడం అంతా చాలా అంటే చాలా టైం పట్టింది అనమాట. అండ్ you know ఇన్ని పనులు చేస్తున్నప్పుడు మధ్యలో లాండ్రీ అనేది చాలా ఉంటుంది. Laundry, laundry and more laundry when you <laughs> change all the bed sheets, curtains and stuff. And ఇప్పుడు వర్షాకాలంలో ఇన్ని బట్టలు ఎండడం అంటే నార్మల్ పని కాదు. అందుకని ఇంట్లో పని చేస్తూనే సైమల్టేనియస్గా నేను వాషింగ్ మిషన్ కూడా వేయటం స్టార్ట్ చేశాను అనమాట. అండ్ then later అలా చేస్తూ మొత్తం ఇల్లు కూడా, లివింగ్ రూమ్ కూడా క్లీన్ చేసేసాను. And all done with the living room as well. Living room తర్వాత డైనింగ్ అండ్ లిక్షిత రూమ్ మిగిలిపోయినాయి అనమాట. బట్ ఈలోపు మోహన్ ఫోన్ చేసి 1 అయింది తిన్నావా అని ఫోన్ చేసే అంతవరకు నాకు 1 అయింది టైం అని నేను రియలైజ్ అవ్వలేదు. సో అంత డీప్గా వర్క్ చేస్తుండే అనమాట ఆ రోజు నేను. అంతే కదా, నాకైతే ఏదైనా పని చేస్తుంటే అసలు తిండి మీద కాన్సన్ట్రేషన్ వెళ్ళదు, వేరే ఏ పనులు చేయాలనిపించదు ఆ టాస్క్ కంప్లీట్ అయ్యేంత వరకు. And all of sudden I realized okay 1, 1:30 అయిపోతుంది అని చెప్పి I took shower and took a quick lunch break. ఈ మధ్యన నేను mornings, I mean intermediate fasting మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటున్నాను అనమాట. ఒకటేసారి కాకుండా పాసిబుల్ అయినంత వరకు బ్రేక్ఫాస్ట్ తినకుండా డైరెక్ట్గా మీల్ తినేద్దాం, ఒక మీల్ ఆర్ 2 మీల్స్కి రెడ్యూస్ చేద్దామని చెప్పి అనుకుంటున్నా. అండ్ మీలో చాలామంది ఒకళ్ళు ఇద్దరు మీరు I mean weight reduce అయ్యారు, we can see that అని చెప్పి కమెంట్స్ చేశారు. Thank you for that such a motivating comment. <laughs> I wish ఇంకొంచెం లూజ్ వెయిట్ అయ్యి నాకేంటంటే I wanted to fit into the all the clothes that I wanted to. <laughs> Anyway, lunch break తర్వాత I'm back to Likshita's room అనమాట. అండ్ యా, లిక్షిత రూమ్లో కూడా ఎక్కువ పెద్దగా చేసేది ఏం లేదు, దాని బొమ్మలు ఎప్పుడూ ఇలానే ఉంటాయి. సో నాది కొంచెం తీసేసి ఎక్కడికక్కడ సెట్ చేసి బెడ్షీట్ ఒకటి చేంజ్ చేయాలన్నమాట. అండ్ కింద మాపింగ్ ఫ్లోర్ అండ్ ఆల్సో మా స్టడీ యూనిట్ దగ్గర లైట్గా డస్టింగ్ చేస్తే సరిపోతుంది.
And all done, including the sweeping and mopping the room. And here is the quick room tour again. And quickly dining ఏరియాని కూడా సెట్ చేసేసుకుంటున్నాను అనమాట. This is going to be the last room of the day. Firstly changing the curtains. నేను వెనకాల బ్యాక్ వైట్ కర్టన్స్ ఉన్నాయి కదా, అవి నేను చేంజ్ చేయట్లేదు, because అవి రీసెంట్గానే లిక్షిత ఏదో అంటిస్తే తీసి వాష్ చేసి పెట్టాను అనమాట. I think 3 or 2 days back. So only the blue curtains change చేస్తున్నాను. అండ్ ఈ కర్టన్ లింక్స్ కూడా చాలామంది అడిగారు ఇన్స్టాలో అండ్ ఆల్సో షార్ట్ చూసి డిఎం చేశారు. సో నేను కింద ట్యాగ్ చేస్తున్నాను, please check out the products. And yeah, all done, including sweeping and mopping. <laughs> As usual change చేసేసాను అనమాట, లైక్ హ్యాండ్ టవల్ దగ్గర నుంచి డోర్ మ్యాట్ వరకు. అండ్ ఆల్సో కిచెన్ ఎంట్రీలో పెట్టాను ఈ ల్యాడర్ని నేను. అక్కడ మాన్స్టరా యాడ్ చేశాను అనమాట. అది ఎలాన్గా ఉంటేనే దాని అందం తెలుస్తుంది అండ్ ఆ కార్నర్లో వెంటిలేషన్ బాగా వస్తుంది. అండ్ ఇక్కడ నా దగ్గర ఉన్న ఫ్యాన్సీ టవల్స్ అన్ని దీని మీద ఇలా డిస్ప్లే చేశాను. బట్ తర్వాత లేటర్ తీసేసాను అనమాట. మోహన్ వచ్చి అదేంటి ఏదో బట్టల షాప్లో బట్టలు ఆరేసినట్టు షోకేస్ చేసినట్టుంది అని అన్నాడు. So I felt little weird and removed. But yeah, this corner turn out to be super beautiful. How is it? కొంచెం క్లమ్జీగా అనిపించిందా ఆర్ ఎల్స్ బాగుందా? నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఆ క్లాత్స్ తీసేసిన తర్వాత నాకు బాగా అనిపించింది. క్లాత్స్ పెట్టినప్పుడు కొంచెం క్లమ్జీగా అనిపించింది అంతే. అండ్ then later dining ఏరియాలో కూడా రన్నర్ యాడ్ చేసేసాను అనమాట. అండ్ తెలియకుండానే టైం 4 అయిపోయింది. మా అమ్మాయిని తీసుకొచ్చే టైం అయిపోయింది. అత్తమ్మ ఈరోజు ఒక చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళారు. So I have to take her up. First బండి తాళం తీసుకున్నా, గబగబా వెళ్ళి తీసుకొచ్చేద్దామని చెప్పి. And then realized it started raining so heavily అని చెప్పి. Then by walk వెళ్ళాలన్నమాట అంబ్రిల్లాస్ తీసుకుని. వచ్చేటప్పుడు probably I come by auto, but మా మేడంకి ఆటో వద్దు, నడుచుకుంటానే వెళ్దాం, కొత్త అంబ్రిల్లా వేసుకునే వెళ్దాం అని చెప్పి చెప్పింది. హాఫ్ దూరం నడిచింది. ఆ తర్వాత నా తిప్పలు చూడాలి మీరు ఆ రోజు. అండ్ ఆల్సో వచ్చేటప్పుడు నేను నెక్స్ట్ డే ఫ్రైడేకి పూజకి బ్లౌజు, శారీ అన్నీ తెచ్చుకోవాలన్నమాట టైలర్ దగ్గర నుంచి. సో దానికి కూడా అయిపోతుందిలే నడుచుకుంటూ వెళ్తే అని చెప్పి స్టార్ట్ అయ్యాను.
And finally reached Likshita school అనమాట. నాకు మధ్యలో ఆ సీన్స్ అన్నీ భలే అనిపించినాయి. వానలో స్కూల్ బస్ నుంచి పిల్లలు దిగి ఎంజాయ్ చేయడం రెయిన్ని, అండ్ అంకుల్ అంబ్రెల్లా వేసుకొని బట్టలు తడిచిపోతున్న బట్టలు తీయడము, ఓఎంజీ. అండ్ క్యూట్గా rain sounds, the scenes where we can only see when the rain is falling, specially on the rainy seasons. భలే క్యూట్ ఉంటాయి నాకు ఆ సీన్స్ అన్నీ. అందుకని కొన్ని క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను అనమాట. And here comes my little baby. Even she was so excited to use her new umbrella and walk in the rain. Likshita మటుకు భలే ఎంజాయ్ చేసింది ఆ రెయిన్ని. It's so fun, it's so fun అనుకుంటూ కావాలని బురద నీళ్ళల్లోనే నడవడము ఇవన్నీ. అండ్ దారిలో హాఫ్ దూరానికి ఇంకా she gave up. మొత్తం ఆ అంబ్రిల్లాని, దాన్ని, బట్టల్ని, బ్యాగ్ని <laughs> నాకు మంచి కార్డియో ఎక్సర్సైజ్ అయిందనమాట. నేనే మోసుకుని వచ్చాను. And finally we reached home. And after coming back home ఇద్దరం మంచిగా స్నానం చేసామన్నమాట. ఎందుకంటే ఆ బురద నీళ్ళల్లో నడిచాం కదా, we didn't really wanted to take risk of having itchings and any other skin issues. So అందుకని ఫస్ట్ స్నానం చేపించేసి తర్వాత ఇంకా నాకు రెస్ట్ ఆఫ్ the work ఉందన్నమాట, లైక్ గ్రాసరీస్ చదువుకోవడం ఇదంతా. ఇప్పుడు లిక్షితాని మేనేజ్ చేస్తూ నేను ఆ పని చేయాలన్నమాట.
ఇలా పెట్టి ఇలా చేయాలి, ఇలా డిస్టర్బ్ చేయొద్దు. ఓకేనా? ఓకేనా బంగారు తల్లి?
అండ్ వెనస్డే నైటే మేము ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు గ్రాసరీ తెచ్చుకున్నాం అనమాట డీమార్ట్కి వెళ్ళేసి నేను మోహన్. ఓఎంజీ, నేను లైఫ్లో అంతమంది జనాల్ని చూడలేదు డీమార్ట్లో. అసలు ఒక బిల్లింగ్ చేయించడానికి లేదు, ప్యాక్ చేయించడానికి లేదు. నాకైతే ఎంత విసుగొచ్చేసిందంటే, ఏంటి ఈ మణికొండ టోలీచౌకి ఈ మొత్తం ఉన్న జనాలందరూ ఆ రోజు డీమార్ట్లోనే ఉన్నారా నాకు అని అనిపించింది. అంత ప్రాబ్లమాటిక్గా ఉండే అనమాట. But somehow we managed. ఒకవైపు మోహన్ నుంచి కొన్ని, నేను కొన్ని, అండ్ బిల్లింగ్ దగ్గర ఒకళ్ళు ముందే నుంచుని ఇలా తిప్పలు పడి గ్రాసరీస్ అయితే తెచ్చేసుకున్నాం. ఎందుకంటే ఇంకా ఆ రోజు తెచ్చుకోకపోతే నెక్స్ట్ 3 డేస్ మేము బిజీయే. వరలక్ష్మి వ్రతము, రాఖీ, and also we went to Basara అనమాట, లిక్షిత అక్షరాభ్యాసానికి కోసం. సో అక్కడికి వెళ్ళాలి. ఇంకా ఆ రోజు తప్ప మాకు ఇంకా ఆప్షన్ కనిపించలేదు. ఇంకా కింద మీద పడి గ్రాసరీ తెచ్చేసుకున్నాం అనమాట. సో అవన్నీ ఇప్పుడు నేను సెట్ చేసేసుకుంటున్నాను.
అవును. నువ్వే ఇరక్కొట్టేసావు, ఇరిగిపోయింది కాదు.
And all done with the grocery setting అనమాట. అండ్ ఇల్లు, I mean kitchen కూడా కౌంటర్ టాప్ అది clean చేసేటప్పుడు కరెంట్ పోయింది. అండ్ ఆ వ్లాగ్ తీయడం అంతటితో ఆగిపోయింది. యాక్చువల్గా నేను ఈ వ్లాగ్లోనే నేను అసలు ఏం చీర కొన్నాను ఏంటి అనేది మీకు చూపిద్దామని చెప్పి అని అనుకున్నాను, బట్ కుదరలేదు. ఆ రోజు పడిన వర్షము, oh my God, I should tell you. పోయిన కరెంట్ నైట్ 6కి పోతే నైట్ 1:30కి వచ్చింది మాకు. లిటరలీ రోడ్లన్నీ మునిగిపోయి ఉన్నాయి. అండ్ నేను గోల్డ్ ఆర్డర్ ఇచ్చాను అనమాట. ఆ గోల్డ్ తీసుకురావడానికి మోహన్ వెళ్ళాడు, అక్కడ స్ట్రక్ అయిపోయాడు. నాకు టెన్షన్, రోడ్లు మునిగిపోయి ఏమవుతుందో ఏంటి అని చెప్పి. పిల్ల ఇంట్లో పడుకోదు, దోమలు, ఒక్క పని రేపటి పూజకి సెట్ చేసుకోలేదు. ఓ my God, ఇంకా ఆ రోజు తిప్పలేం చెప్పాలిలేండి నేను. <laughs> అది నా నెక్స్ట్ వరలక్ష్మి వ్రతంలో I will tell you what all I did అని చెప్పి. ఆ వ్లాగ్ని నేను ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి అప్పట్లోపు ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See you all in the next video really very soon. Thanks for watching till the end. Bye.